బిగ్ బాస్ షో నడవడానికి కారణమైన అమర్దీప్ శోభా శెట్టిలు బయటికి వచ్చాక అసలు వీరిద్దరూ కలిసిందే లేదు. నెగిటివ్ ఇంపాక్ట్ డిప్రెషన్లో ఉన్న శోభా శెట్టి ఇప్పుడు మొత్తానికి వాటన్నిటి నుండి బయటపడుతూ వచ్చేసింది. ఇక అమర్దీప్తో జతకట్టి ఇప్పటికే సంక్రాంతి ఈవెంట్స్లో పాల్గొంటూ షూటింగ్ పనులన్నీ పూర్తి చేసుకుంటూ ఇక టేస్టీ తేజ మూవీ ప్రమోషన్స్ అంటూ అక్కడ ఇక్కడ తిరుగుతూ అయితే ఫుల్ యాక్టివ్గా కనిపించేస్తూ ఉంది. ఇందులో భాగంగానే ఒకవైపు పల్లవి ప్రశాంత్, యావర్ శివాజీ వీరు ముగ్గురు జంటగా అందరినీ ఆకట్టుకుంటూ ఉండగా మరికొందరిలో ఒకరైన అమర్దీప్ శోభా శెట్టి ఫ్రెండ్షిప్ని కూడా చాలామంది ఇష్టపడ్డారు. అమర్ తప్పు చేసినా ఒప్పు చేసినా తన క్యాప్టెన్సీలో అయినా ప్రతి విషయంలో కూడా అమర్ కోసం స్టాండ్ తీసుకోవడం, అమర్ కోసం ఏడవడం వంటివి చేస్తూ టూ ఫ్రెండ్షిప్ని కొనసాగిస్తూ కనిపించిన శోభా శెట్టి అమర్తో మరోసారి దర్శనమిచ్చేసింది. ఇక్కడ టేస్టీ తేజతో పాటు శుభశ్రీ కూడా కనిపించడం ఆకట్టుకుంటూ ఉంది. అయితే వీరందరూ బీబీ సెవెన్ టీం మరోసారి సంక్రాంతి ఈవెంట్లో సందడి చేయబోతున్నారు. అయితే మనకి బిగ్ బాస్ హౌస్లో కనిపించిన అవుట్ఫిట్స్లోనే శోభా శెట్టి తన ఆరెంజ్ అవుట్ఫిట్స్తో అయితే అందరినీ ఆకట్టుకుంటూ కనిపించేసింది. ప్రస్తుతం అమర్దీప్తో కలిసి కొన్ని ఫొటోస్ని అభిమానులు షేర్ చేసుకున్నారు. వాటన్నిటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.